రామలక్ష్మి అయితే సీతాకాంత్ ఉన్నప్పుడు శ్రీలత దగ్గర నన్ను ఆశీర్వదించండి అత్తయ్య, మీ మంచి వల్లే కదా నాకు ఈ ఉద్యోగం వచ్చింది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీలత అయితే దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇదొక్కటే చాలదు అత్తయ్య, నేను ఏ పని చేసినా సరే అది సక్సెస్ అవ్వాలని ఆశీర్వదించండి. ఎందుకంటే నేను ఏ పని చేసినా అది మీ మంచి కోసమే, ఈ ఇంటి మంచి కోసమే కదా అత్తయ్య, అలా అని ఆశీర్వదించండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో శ్రీలత తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి రామలక్ష్మి తెలివిగా నా నా కన్ను నాకే పొడిచేలా చేస్తున్నావా ఏంటి, నీ అంతు చూస్తానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. దాంతో రామలక్ష్మి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి అత్తయ్య మీకు భయం స్టార్ట్ అయ్యిందని నాకు తెలుసు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సీతాకాంత్ అయితే ఏంటమ్మా ఆశీర్వదించమ్మా, రామలక్ష్మి మన మంచి కోసమే కదమ్మా ఆలోచిస్తుంది అని చెప్పి సీత నవ్వుతూ అంటాడు. దాంతో శ్రీలత అయితే ఏం చేయలేక రామలక్ష్మికి ఆశీర్వదించి అక్కడి నుండి అయితే కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి రామలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.